Vijay, నిజం చెప్పు, నా పెయింటింగ్స్ కన్నా బాగున్నాయా ఇవి?
ఎవరు పెయింటింగ్స్ వాళ్ళు గొప్పగానే ఉంటాయి.
అంటే
పద.
ఏ కలర్స్ వాడారు?
యూజువల్గా బ్లూ ఎల్లో కలిపితే గ్రీన్ వస్తుందిగా మేడం, బట్ నేను ఆరెంజ్ వైలెట్ లెమన్ ఎల్లో కలిపేసి ఈ టింట్ రప్పించాను.
Very nice.
Thank you.
Anitha, ఇక్కడ నీ పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేసి నాతో అబద్ధాలు ఆడుతున్నావా? అంటే నీ దగ్గర ఈ డెకరేషన్ కూడా ఉందేంటి?
నా పెయింటింగ్స్ ఇక్కడ?
ఎస్.
ఏ జోక్ చేస్తున్నావా?
నేను కాదు, నువ్వు చేస్తున్నావు. రైట్. ఏమిటిది చూడు.
Vijay, Vijay, what is this? నా పెయింటింగ్స్ ఇక్కడికి ఎలా వచ్చాయో నాకు తెలీదు.
అంటే నీకు తెలియకుండానే మీ ఇంట్లో ఎగురుకుంటూ వచ్చేస్తాయా? నేను ఫుల్లో కనబడతాను నీకు?
ప్లీజ్ బిలీవ్ మీ, అదే నాకు అర్థం కావడం లేదు.
అదే అదే అక్కడే ఫిక్స్ అయ్యి.
ఏ అదిగో ఆయన ఎగ్జిబిషన్ ఆర్గనైజర్, వెళ్ళి అడుగుదావురా.
నాకేం పని, నువ్వు వెళ్ళి అడుగు.
I would like to buy it sir.
I see, pages తీసుకెళ్ళండి.
Okay.
Excuse me sir, ఆ రోజు నాతో కుదరదు అన్నారు, మరి నా పెయింటింగ్స్ ఇక్కడికి ఎలా వచ్చాయి?
Yes, అదే నువ్వు వెళ్ళాక విజయ్ వచ్చాడు.
విజయ్,
నీ పెయింటింగ్స్ అన్ని ఎలాగైనా ఎగ్జిబిట్ చేయమని నన్ను కోరాడు. నేను కుదరదన్నాను. ఆఖరికి ఢిల్లీలో ఉన్న మా ఎండీ గారికి ఫోన్ చేశాడు. ఆయన కూడా చేతులు ఎత్తేశాక స్పాన్సర్స్ పట్టుకుని ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేయించాడు. <laughs> Totally he moved earth and heaven to make the show. ఈ క్రెడిట్ అంతా విజయదేనమ్మా.
విజయ్, నిన్నేమనుకోవాలో తెలియటం లేదు. అప్పుడప్పుడు టీస్ చేసి ఏడిపిస్తావు, అంతలోనే నాకు కావాల్సిన సాయం చేసి సర్ప్రైజ్ చేస్తావు. Really really you are you care so much for me.
It's okay. Hey, come on Anitha, అందరూ చూస్తున్నారు. ఏయ్ ఏంటిది? No no no, relax. Come on come on come on come on Anitha, cheer up cheer up cheer up. Come on, give me five. Thank you. Keep it up. Come on, relax.
Ladies and gentlemen, ఈ పోటీలో చాలా మంది పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు పాల్గొన్నారు. వాళ్ళందరికీ మా కంపెనీ తరఫున ధన్యవాదాలు. పోతే ఈ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ విన్నర్, మొట్టమొదటిసారిగా తన పెయింటింగ్స్ ని ఎగ్జిబిట్ చేసిన Miss Anitha. Give her a big hand.
Congratulation. Congrats.
Thank you sir, thank you very much.
A great. నానా, అనితని లంచ్కి రమ్మన్నాను, వచ్చిందా?
ఏంటి నాన్న? రావటం అయింది, తనే వంట చేస్తానని నడుము బిగించి వంటింట్లో దూరటం అయింది.
అనిత వంట?
ఆ
నాన్న, నాకెందుకు నాన్న ఇంత అన్యాయం చేస్తావు?
అన్యాయమా?
నేను నీకేం ద్రోహం చేశాను? నువ్వు ప్రాణత్యాగాలు ఉడికడుతున్నావు.
ఏంటి
ప్రాణత్యాగమా?
అవునా?
అనిత అనిత అంటున్నావు?
నీ పాకశాస్త్ర ప్రావీణ్యం గురించి మా నాన్నకి వివరిస్తున్నా. నాన్న, ఎవడైనా సరే కత్తితో పొడిచాడు అనుకో చచ్చిపోతారు, బాంబు పేలి చచ్చిపోతారు, యాక్సిడెంట్ అయిపోతారు. కానీ అదేం తమాషాను, అనిత వంట తింటుంటే మధ్యలో నుంచి ఏ బాధ లేకుండా హాయిగా టపా కట్టేస్తారు.
అమ్మో, అంత టాలెంటా?
అయ్యో చాలా టాలెంట్.
నువ్వేమన్నా ఎగతాళి చేయక్కర్లేదు. ఏదో ఆడ మనిషి లేని ఇల్లు కదా అని కమ్మగా వండి పెడదాం అనుకున్నాను. అదెంత బుద్ధి తక్కువ నాకు ఇప్పుడు అర్థమైంది. నీ బోడి లంచ్ నాకేం అక్కర్లేదు, నేను వెళ్తున్నాను. Good bye.
అరే అమ్మాయి అన్నం తినకుండా వెళ్ళిపోతుందిరా.
బాయ్.
అరే ఆపరా. అరే అమ్మాయి,
తను ఎలా ఆపాలో నాకు తెలుసు నాన్న. నువ్వు బాపు గారితో దిగిన ఫోటో తీసుకో.
Vijay Vijay please please ఒక్కసారి చూపించవా?
No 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 no.
Please Vijay Vijay please Vijay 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 please Vijay Vijay
అరే అరే ఇచ్చేరా. అరే ఆ ఫోటో ఇచ్చేరా. అరే ఏమ్మా, అరే అరే దూకదు, అరే పడిపోతావు.
దూకినా తన హర్డిల్స్ లో గ్రేట్ కదా, కప్పు సాధించింది.
ఆడపిల్లలు అలా ఏడిపించకూడదురా. అరే నా మాట వినరా.
రా రా, జంప్ చేయి, కమాన్.
అరే పాపం ఆడపిల్ల.
చూపించవా?
ఓకే ఓకే ఓకే, ఇచ్చేస్తాను.
Come on you chicken buck buck, పైకి రా.
ఓకే, ఏం చేస్తావు చేసుకో.
నిన్ను.
అయ్యో నాన్న, మా నాన్న కొడతావా నిన్ను?
Where are you going, man? I will kill you.
My God.
మర్యాదగా నా ఫోటో నాకు ఇవ్వు.
ఓ ఏ ఇదిగో అనిత.
ఇవ్వు, ఇవ్వమంటుంటే ఇవ్వు.
ఓ.